భైరవ్ వేసుకున్నావా? భైరవ్ వేసుకున్నావా? భైరవా? భైరవ్ అంటే ఇష్టమా? ఈరోజు లేట్ అయిపోయిందండి బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి. మా అశోకుడు ఈరోజు బ్రష్ చేసుకొని ఈ కటింగ్ చేసుకొని, కటింగ్ నేనే చేస్తాను. కటింగ్ బాగుందా? బాగుందా కటింగు? చూడండి, చెప్పండి బాగుందేమో. మా అశోకుడి కోసం నేనే కటింగ్ చేసేది నేర్చుకున్నాను అనమాట. బయటికి తీసుకెళ్ళడం కష్టం కదా, అందుకని ఎత్తుకొని పోలేము తేలేమని నేనే కటింగ్ చేస్తాను అనమాట. మా ఆయనకి అన్నీ నేనే చేస్తాను అనమాట. ఓకేనా? ఈరోజు ఇది భైరవ మామ మామ అంట ఈయనకి. రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఈయనకి మామలు అనమాట. వాళ్ళ ప్రింటెడ్ వేసిన బ బన్నీళ్ళు వేసుకుంటూ ఉంటాడు. దానికోసం నా ప్రాణం తీస్తూ ఉంటాడు, నా ప్రాణం తీస్తూ ఉంటాడు. కాదు, బట్టలన్నీ ఊడదీసి ఊడదీసి ఆ బొమ్మలు చూసి నచ్చింది అయితేనే వేసుకుంటాడు. చెప్పొద్దా? సరే, సాపుకుంటావా? కాళ్ళు చాపుకుంటావా? చాపబ్బా, చాపు. అమ్మాయి, అమ్మ అమ్మ అమ్మ, చాపు. సరే, ఇక తిన్నానా. ఇది కోడిగుడ్డు ఆమ్లెట్ వేసి ఈరోజు అశోకుడికి ఊపు కాలుతుంది. ఊ ఊ కోడిగుడ్డు ఆమ్లెట్ అనమాట. ఇది ఒక నాలుగు గుడ్లు వేసేసి కొత్తిమీర, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసి నాలుగు గుడ్లు వేసి ఆమ్లెట్ వేసి ఇచ్చారనమాట. ఇది పెట్టేస్తాను. మధ్యాహ్నం మధ్యాహ్నం ఏం తింటావు? ఏం కావాలి? ఏం వద్దా మధ్యాహ్నం? ఏమొద్దా? ఇప్పుడు తిని గమ్మున ఉంటావా? అదెట్టా ఆకలి అవుదా? సరే, నాకు ఒక ముద్దు పెడతావా? మమ్మీకి ముద్దు పెట్టా. నా లడ్డు కొడుకు కదూ, ముద్దు పెడతాడబ్బా. అబ్బా సూపర్ సూపర్. బైరు వేసుకున్నావా? నీకు ఇష్టమైంది. ఇంకేంది? ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? తినేసి తినేసి తింటే బాగుంటుంది నాన్న. ఇది తినేసి మధ్యాహ్నం ఇంకేం వంట చేసి పెట్టాలి చెప్పు నీకు? ఉల్లిపాయ కారం వేసా అనమాట ఇందులోకి, చాలా బాగుంటుంది. టీవీ పెట్టాలా? భైరవ సినిమా పెట్టాలా? మగధీర మగధీర పెట్టాలా? ఏ భైరవా, నీ కథలో నిజం ఉంటే, నీ మాటల్లో పౌరుషం ఉంటే నా మనుషుల్ని వంద మందిని పంపిస్తారు. చెప్పు, నాకు రాలేదే. నువ్వు చెప్తావు కదా, నువ్వు చెప్ప. ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
ఎర్రగడ్డ కదా నవ్వు. ఎర్రగడ్డ నవ్వులేసి చికెనా? చికెన్ కావాలి నీకా? సరే చికెన్ చేసి పెడతాను. మా అశోకుడికి నాన్ వెజ్ అంటే కొంచెం ఇష్టం అండి, కాబట్టి వాడు అడిగింది చేసి పెడతాను అనమాట. వాళ్ళకి ఇంకేముందండి ఆనందం. లేలేరు, ఎక్కడికి వెళ్ళి చేయాలంటే చేయలేరు. కానీ మనము వాళ్ళ ఇష్టాలని తీర్చాలి. ఈ చిన్ని పొట్టకి ఏదన్నా కొంచెం అడుగుతాడు. చిన్ని పొట్టకి, బుజ్జి పొట్టకి ఎక్కువ పెట్టాలా కొంచెం పెట్టాలా? తాత సరే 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 తినేసి నాన్న. లేటు తింటావు, లేటు తింటావు చక్రవర్తి అశోకుడు. కటింగ్ బాగుందా ఈరోజు నీకు? ఎవరు కటింగ్ చేసింది? మమ్మీ చేసిందా? బాగా చేసిందా? కటింగ్ బాగా చేసిందా మమ్మీ? సరే, ఇంకా మనము ఈరోజు ఎక్కడికి పోదాం? ఈరోజు ఎక్కడికి పోదాం? ఈరోజు ఎక్కడికన్నా గు గుడికి పోదామా? బొమ్మకు పోవాలా, సినిమాకు పోవాలా? ఓహో, సినిమా చూద్దాం ఇంట్లోనే. మామ సినిమా పెట్టుకొని చూద్దామా? పవన్ కళ్యాణ్ సినిమానా, రామ్ చరణ్ సినిమానా, అల్లు అర్జున్ సినిమానా? ఇవి మూడు ఇష్టం కదా నీకు. అల్లు అర్జున్ తగ్గేదేలే అంటాడు కదా, చెప్పా ఎట్ట చెప్తాడా మామ? మామ ఎట్ట చెప్తాడా? అట్ట అంటాడా? చెప్పు, డైలాగ్ చెప్తే కదా, చెప్పా ఏమంటాడు? అట్ట అంటాడా? తగ్గేదేలే అంటాడా? నువ్వు చెప్తే కదా, అనడం రాలేదా? నా లడ్డు కొడుకు నా నాయన. అయితే ఇది ఇప్పుడు మగధీరాలో డైలాగ్ చెప్తాడు కదా, ఒకటి చెప్తాడు కదా, ఏం చెప్తాడు? కత్తి తీసుకుంటాడు కదా యుద్ధం చేసేదానికి, ఇది బొట్టు పెట్టుకుంటాడు కదా, అది ఇంచి పడేసి, అది చెప్పు డైలాగ్ నాకు రాలేదే. ఆ మామే ఏం చెప్తాడు చెప్పు, ఏం చెప్తాడు మామ? డైలాగ్ చెప్పు, మామ చెప్పే డైలాగ్ చెప్పు.
చెప్పు మామ చెప్పే డైలాగ్ ఏం చెప్తాడు? ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను, లెక్క ఎక్కువైనా పర్వాలే తక్కువ కాకుండా చూసుకో. చెప్పు, చెప్తావు కదా. ఎన్నిసార్లు? వెయ్యి సార్లు చూసుంటావు ఆ సినిమా. వెయ్యి సార్లు కాదు, ఇంకా ఎక్కువ చూసుంటావు. రోజుకు పది సార్లు చూస్తావు ఒక సినిమాని. పది మూడు ముప్పై గంటలు ఉండదు. యుద్ధం మాత్రమే చూస్తావు రోజుకు పది సార్లు, సినిమా మూడు సార్లు చూస్తావు. అది కావాలా నీకు? మళ్ళీ కత్తి కావాలా? మామ యుద్ధం చేసిన కత్తి కావాలా? కత్తులన్నీ ఎన్ని చేసినావు నువ్వు? ఎన్ని చేసినావు? మా అశోకుడికి మాటలు చెప్పుతూ కొంచెం కొంచెం పెట్టాలండి, కొద్ది కొద్దిగా పెడితే చూడండి ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది, కొంచెమే తిన్నాడు చూడండి. పది నిమిషాల్లో కొద్దిగానే తిన్నాడు. అంటే మినిమం ఒక గంట పడుతుంది అనమాట కొద్దిగా అంత తినాలన్నా కూడా. తొందరగా తినరా. ఎవరు కొట్టినారు? ఎవరు నాన్న? మామను కొట్టినాడా? ఎవరు ఎవరు మామను కొట్టింది? విలనా? అబ్బో పొడిచినాడా? అయ్యయ్యో దెబ్బ తగిలిందా మామకి? అయ్యో అవునా రామ్ చరణ్ గారు దెబ్బ తగిలిందా మీకు? మా అశోక్ చెప్తున్నాడు. కత్తా? కత్తి కత్తితో పొడిచినాడా? ఓహో తలగుడ్డ తెచ్చుకుంటావు నువ్వు చుట్టుకోవడానికి, ఇటు చుట్టుకుంటావా? గుడ్డ చుట్టుకునేట్టు. ఇగో ఇది అంట ఇది ఇది రామ్ చరణ్ చూపియాలా? ఏం కాదులే కానీ బొమ్మ పెట్టాలా? ఓహో భైరవ పెట్టానా సినిమా చూస్తావా? ఏ భైరవ వద్దా? సరే బోండాలు తింటావా? బోండాలు తింటావా? రెండు బోవు చేసానా? చేపల పులుసు ఉండాలి, నేను వేసుకొని తింటావా? చేపల పులుసు ఉండాలి, ఉండాలి ఉంది చేపల పులుసు పెట్టానా? ఎంత ఎంత పెట్టాను? ఎంత పెట్టాను? అంత చాలా?
లడ్డు, నా లడ్డు కొడుకు, నా చక్రవర్తి. సరే సరే, ఒక కథ చెప్తావా నాకు? చెప్పా. కొట్టినాడా? సరే, సినిమా స్టోరీ చెప్తున్నావా? ఒప్పి పెట్టిందా? అబ్బో, రామ్ చరణ్ ఒప్పి పెట్టిందా? అయ్యో. ఆ తర్వాత ఏమైంది నాన్న? ఆ తర్వాత ఆ తర్వాత ఏమైంది? బొట్టు పెట్టుకున్నాడా? రక్తం తీసి బొట్టు పెట్టుకున్నాడా? ఓహో, ఆహా. అది సిక్స్ సెన్స్లో సూర్య అది చెప్తల్లా నువ్వా? చెప్తల్లా. ఇప్పుడు నీకు ఎవరెవరు అంటే ఇష్టం? రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ మామ, మళ్ళీ వచ్చి అల్లు అర్జున్, భైరవ, మళ్ళీ వచ్చి అల్లు అర్జున్ మామ. ఇప్పుడు అల్లు అర్జున్ అంటే తగ్గేది ఎలా అంటారా? ఆ మావ. పవన్ కళ్యాణ్ మామ అంటే నువ్వు దాంట్లో గబ్బర్ సింగ్లో తుపాకులు పట్టుకుంటాడు చూడు, నువ్వు గబ్బర్ సింగ్ సింగ్ బాడీలన్నీ తెచ్చుకున్నావు చూడు, బొమ్మలు ప్రింట్ వేయించుకొని, అది పవన్ కళ్యాణ్ మామ అంటే. మళ్ళీ వచ్చి ఈ చరణ్, రామ్ చరణ్ మామ అంటే భైరవ. నువ్వు పేరు పెట్టుకున్నావు కదా భైరవ మామ అని, భైరవ భైరవ అంటావు కదా, నాకు భైరవ సొక్కాయి వెయ్యి, నాకు భైరవ అంటావు కదా. ఇంకా ఉంటాయి భైరవ లోపల. ఇది వేసుకున్నావు ఈ రోజుకి, రేపు స్నానం చేసుకుని ఇంకొకటి వేసుకుంటావా? వద్దు అబ్బా, సరే అబ్బా. ఇంకొకటి వద్దు, ఇంకొకటి అంటే వేరేది కాదు, భైరవ మామదే ఇంకొకటి అని చెప్పి. సరే నేను చెప్పను, నేను అబ్బో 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 అబ్బా అబ్బా, నువ్వు భైరవ మామని భైరవ మామదే వేస్తా అని చెప్పినా కదా నీకు. ఇప్పుడు వేసుకున్నావు సరే, రేపు స్నానం చేసుకుంటావు కదా. స్నా ఈ రోజుకి వద్దు సరే, ఓకే వేసుకున్నావా సరే. అట్టయితే భైరవ మామని నాగుకిద్దామా? వద్దబ్బా వద్దబ్బా వద్దబ్బా, తిను. నాకు నాగుకు లేదు చిన్న భైరవ మామ ఎవరు చెప్పు? ఎవరు మామ? ఎవరు మామ? భైరవ మామ ఎవరు మామ? ఎవరు మామ? నాగు మామ? పెద్ద బాబు మావా? నువ్వే కదా పెద్ద బాబు, పెద్ద బాబు అశోక్ బాబు. సరే అయితే ఒక పని చేద్దాం, ఒక పని చేద్దామా? పడి చెప్తా, ఒక పని చేద్దామా?
నువ్వు స్టోరీ చెప్తే మామది పాట పాడు, ఒకటి పాట పాడు. భైరవ మామది, భైరవ మామ పాట పాడు. పాట పాడా? ఏం పాట? భైరవ మామ సినిమాలో ఏమేమి పాటలు ఉన్నాయి? లేవా? సినిమా పెట్టాలా? కాదు, బంగారు కోడి పెట్ట ఒకటి, ఇంకొకటి వచ్చి తీగ మీద చెయ్యేస్తే తిట్టి నన్ను నెట్టిందే, మే ఇంకేంది ఏమో తీగ మెరుపు తీగ నువ్వని చెప్పిందే అట్లా అందరూ ఏందో నాకు రాదే పాట. బతికేదాకా తోడు నీ చితిలో తోడై నేను వస్తానమ్మా అనే పాట ఏంది చెప్పు. పెట్టాలా? టీవీ పెడితే చెప్తావా? టీవీ పెడితే చెప్తావా? అవునా, చూస్తా చెప్తావా? ఆహా, మామూలుగా చెప్పవా? సరే అయితే ఇంకా నువ్వు ఎప్పుడు తినేది ఇంతవరకు సగం తినలేదు, సగం తినలేదు, కోడిగుడ్డు కూడా తినలేవా?
No.
మియా ఉంటుంది మేక. బోబే ఉంటుంది. ఈరోజు కోతులకు బో పెట్టినావా? పెట్టినావా? ఏం పెట్టినావు ఈరోజు? అంటి పండ్లు పెట్టినావా? బిస్కెట్లు పెట్టినావా? ఏది పెట్టినావు చెప్పు. బిస్కెట్ పెట్టినావా? సరే, మళ్ళీ పేపరు, పేపర్లో ఏం చదివినావు ఈరోజు? ఈరోజు ఏం చదివినావు పేపర్లో? పేపర్లో ఏమి బైకులు లేవా ఈరోజు? బైకులు కార్లు లేవా ఈరోజు? బైకులు కార్లు బొమ్మలు ఉంటే బాగా చూసి అన్నీ చింపాడు పెడతాడండి. ఈయన కోసమే పేపర్ తీసుకుంటాం మేము. మా అశోకుడు పొద్దున్నే లేవంగానే పేపర్ చదువుతాడనమాట. ఈరోజు పేపర్లో ఏమి ఏమి లేవంట, న్యూస్ ఏం లేదేమో పాపం మా అశోకుడికి. న్యూస్ లేదా అశోక్? సరే, ఇంకేంటి విషయాలు? నీళ్ళు తాగుతావా? బోండాలు తింటావా? సరే, నీళ్ళు తాగి నువ్వు తినలా, నేను తినేస్తా. అయితే తిను, అయితే తినేసి అయితే తొందర తొందర తొందర. అయ్యా కొంచెమే పెట్టినా, కొంచెమే పెట్టినాను, కొద్ది కొద్దిగానే పెట్టినాను, ఊయకుండా తినేసేయాలి. అమ్మా, అన్నం తినేదానికి కూడా కష్టమా నీకు?
ఏమన్నా మియావా కొరికిందా? అయ్యో మియావ్, నిన్ను కొడతా మియావ్. మియావ్, అశోక్ దగ్గరకు వచ్చినావు అనుకో కొడతాను నిన్ను. మియావు. అది.